హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. శుక్రవారం రాత్రి భోజనం అండి. ఏమను ఇడ్లీ.
ఇడ్లీ.
ఈరోజు ఇడ్లీ తినాలనిపించిందండి. అలాగే చట్నీ కూడా, రోటి పచ్చడి అయితే టమాటా రోటి పచ్చడి చేసాము. అలాగే టెంకాయ చట్నీ చేసామండి.
ನೀನು ಊಟ ಮಾಡೋಣ.
తింటాను మా నేను. కొంచెంగా ఏమంటుందండి కామాక్షమ్మ. ఇప్పుడు స్టార్టింగ్లో అలాగే చెప్తారు, కొంచెంగా కొంచెంగా అనేసి.
ಹಾ, ಚಟ್ನಿ.
టెంకాయ చట్నీ.
ಹಾ,
ಲಕ್ಕಿ ಲಕ್ಕಿ ಅಲ್ಲ.
వీడియో అంతా అయిపోయిన తర్వాత తిరిగా వేసుకుంటారండి. ఏమి అనుకోకండి, అది ఫస్టే వేసుకోవచ్చు కదా అనేది. అంతేగాని వీడియోలో వచ్చేసి ఇక్కడ కొంచెం కొంచెం అంటారు, తర్వాత తిరగా వేసుకుంటారండి కామాక్షమ్మ. అలాగే అత్తమ్మకైతే కాస్త హెడేక్గా ఉంది అనేసి అత్తమ్మ రాలేదండి, మమ్మల్ని పంపించారు.
ನೋಡ್ಕೋ ಅಜ್ಜಿ.
అలాగే ఈ ఈ పండగ కావిడి పండగ బిజీలో మనము ఈ భోజనము వీడియోలు అయితే ఎక్కువగా తీసుకోలేదండి. తిననుమా తిననుమా, మాత్ర అంటే
ಊಟ ಮಾಡೋಣ. ನಾನು
ಹೂವು ಅಜ್ಜಿ.
వేసుకోపా,
ಎರಡು ಮಿಂಗಿ ಬಿಟ್ಟಿನಿ,
నువ్వు వేసుకోకపోతే చెప్పు, కామాక్షమ్మ పోయి తెచ్చేస్తుంది మాత్ర.
చాలా
ಎರಡು ಮಿಂಗೀನಿ ಅಮ್ಮ ಕೊಟ್ಟಿದ್ರು. ಐದ ಇನ್ನು ಅಮ್ಮ ಕೊಟ್ಟಿದ್ರು.
రసం అండి, రసానికి అన్నంకి రసం అన్నమాట.
తినండి మీరు.
ఇడ్లీ అయితే చట్నీ రోటి
ಅಮ್ಮ
సరేనా?
పచ్చడి చేసాం కదండి, అందులో తినడానికి
ಬರ್ಲಿಲ್ಲಮ್ಮ.
పట్టుకోండి.
ఇడ్లీ చాలా బాగుందండి రోటి పచ్చడి అయితే.
ಅಮ್ಮ ಇದ್ದಾರೆ ಅಜ್ಜಿ, ಮನೇಲಿ ಇದ್ದಾರೆ. ಅಮ್ಮಗ್ ತಲೆನೋವು.
ನೋಡೇ ಇಲ್ಲ, ಇವತ್ತು ಮುಂಜಾನೆ ನೋಡಿಲ್ಲ.
ಅಮ್ಮನ
ಹ್ಞೂ,
ಮುಂಜಾನೆ ಬಂದಿದ್ರಲ್ವ ಅಜ್ಜಿ?
ఏమే <laughs>
ಮುಂಜಾನೆ ಟಿಫನ್ ಹಾಕಿದ್ ಹಾಕಿದ್ಯಾರು?
ಮುಂಜಾನೆ ನೀನಮ್ಮ ಅಲ್ಲ,
ಅಯ್ಯ, ಅಮ್ಮ ಹಾಕಿದ್ದು.
ಅಮ್ಮ ಬಂದು
ತಿನ್ನೋಣ.
ಲಕ್ಕಿ
అను నిప్పట్ట.
ಹ್ಮ್
ನಂಗೆ ನಮ್ಮ ಲಕ್ಕಿ
ఏముంది? విలన్ విలన్ చూసినట్లు చూస్తాండారే.
ಮುಂಜಾನೆ ತಿಂತೀನಿ ಲಕ್ಕಿ.
వద్దా తాత?
వద్దు మా తాతకి కొల్లు.
ನಾನು ಮುಂಜಾನೆ ತಿಂತೀನಿ.
తాతకి వద్దంటండి నిప్పట్ట.
ತಿಂತೀರಾ? ಆ, ಬೇಡ ಅಂದ್ರೆ ನಾನು ಫೋರ್ಸ್ ಮಾಡಲ್ಲ, ಗೊತ್ತಲ್ವಾ?
ಟೀ ಕುಡ್ದು ಹೆಂಗೆ ತಿಂತೀನಿ?
ತಗೋ.
ಲಕ್ಕಿ ಕೊಡ್ತೀನಿ ಅಲ್ಲ, ಲಕ್ಕಿ
లక్కీకి ఇవ్వకూడదుమా.
ಲಕ್ಕಿ ಕೊಡ್ಬೇಡ ನಿನ್. ಫಸ್ಟ್ ಹೇಳಿದ್ ಕರೆಕ್ಟು. ಟೀ ಕುಡಿಯೋವಾಗ ಟೀ ಕುಡಿಯೋವಾಗ ತಿನ್ನು.
ನಾನು ಟೀ ಕುಡ್ ಟೀ ಕುಡ್ದು ತಿಂತೀನಿ ನಿಧಾನ.
ಹಾ ಹಾ, ವೆರಿ ಗುಡ್. ಹಾ, ಹಂಗ್ ತಿನ್ನು.
ಹ್ಞೂ,
చూశారు కదండి, ఇది ఇవాళ రాత్రి భోజనము. ఏమేమి కమ లక్ష్మమ్మ?
ತಿನ್ನು.
ಇನ್ನಿಂದಾಗಿ ಇಟ್ಕೊಂತೀನಿ.
ఇడ్లీ, చట్నీ, ఇది టమాటా టమాటా చట్నీ ಥರ ఉంది.
టమాటా రోటి పచ్చడి.
ಇಡ್ಲಿ తీయమ్మ,
ఇట్లా నిప్పట్టు, అన్నము, రసము, కుడుకు, ఈ భోజనము.
ನಂಗೆ ಸಾಕು
ఏంట?
సరే అమ్మా, తినమ్మా.
ಇಡ್ಲಿ. ಈ ಟಾಕ.